శ్రీ కళ్యాణ గుంలో కడప నియోజకవర్గ ప్రజల కోసము ప్రత్యేకమైన మేనిఫెస్టోను విడుదల చేసే కార్యక్రమం జరిగేది ఈ కార్యక్రమానికి టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధురెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ పొలిటికల్ సభ్యుడు పార్లమెంట్ అధ్యక్షుడు శ్రీ రెడ్డప్పగారి శ్రీవాసరెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాల గురించి అవగాహన కల్పించడం తెలియదు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు క్లస్టర్ ఇన్ఛార్జీలు డివిజన్ ఇన్ఛార్జులు మహిళా న్యాయకురానులు సోదరు సోదరమినలు అతిక జన సమూహముతో పాల్గొని విజయవంతం చేయడం జరిగినది కడప నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలందరినీ కోటీకరించి వాళ్ళతో ప్రత్యక్షంగా సంబంధాలు పెట్టుకుంటే ఆ సమస్యను సరైన అవగాహనతో నా భరోసా దాని మీద నేను ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది ఇందులో కడప నియోజకవర్గంలో ఈరోజు ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఏ ఏ ఆక్రమణలు జరుగుతా ఉన్నాయి ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారు మేము అధికారంలో రావడం ఖాయం అధికారంలోకి వచ్చినాక ఈ రెండున్న నియోజకవర్గంలో ప్రజలకందరికీ నేను ఒక భరోసా రూపంలో ఒక వాగ్దానం చేస్తున్నాను ఆ యొక్క సమస్యలు పరిష్కార దిశగా నేను పనిచేస్తానని చెప్పి వాళ్ళకి నేను ఒక నమ్మకంగా భరోసా ఇస్తున్నాను ఆ విధంగానే పని ఈ విధంగానే ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ నన్ను నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎన్డీ ఎన్డీఏ కూట అభ్యర్థిగా నన్ను గెలిపిస్తారు ఈ కడప నియోజకవర్గం అభివృద్ధి కోసం వాళ్ళు కూడా నాతో పాటు నడిచి మేమందరం ఏకమై ఈ నియోజకవర్గ అభివృద్ధికి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటై కడప ఎమ్మెల్యేగా ఆధ్వర్గన్ని నన్ను గెలుపు వస్తే ఈ మేనిఫెస్టో అంతా కూడా అమలు చేస్తానని చెప్పి ఆమె హామీ ఇవ్వడం కడపకు ఒక మౌలిక సదుపాయాల ఇవేషన్లో కానీ శాంతి పద్ధతుల్లో కానీ ఆలయాలు మసీదులు చర్చీల డెవలప్మెంట్లో కానీ ప్రజారోగ్యం పైన కానీ రోడ్లు డ్రైనేజు కాలువలు తాగునీటి సౌకర్యాన్ని కల్పించడంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఉప ముఖ్యమంత్రి పూర్తిగా విఫలం చెందాడు అందుకే ఎనిమిది నెలలుగా పాదవు గారు తిరిగిన పరిసరాలను పరిశీలించి నగరంలో ఉన్న సమస్యలన్నీ ఆకలి చేసుకొని వ్యక్తిగతంగా నన్ను ఎంపిక చేస్తే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వడం ఒక కొత్త విధానానికి ఒక నూతన వరువడికి శ్రీకారం చుట్టాం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక కడపకు ఒక ఫేస్ లిఫ్ట్ కావాలా కడపని చెడ్డ పేరును తొలగించాలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కడప అంటే ఒక చెడ్డ పేరు ఉంది ఒక భయానక వాతావరణం ఉంది దాన్ని పోగొట్టాల మంచి నగరాన్ని స్వచ్ఛ నగరాన్ని కడపను తయారు చేసి ఉన్న నగరాల్లో రాష్ట్రంలో బెస్ట్ నగరంలో తయారు చేయాలనే మా సంకల్పాన్ని